నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నెల మారింది అంటే అందరూ ఎదురు చూసేది మాస ఫలితాలకు సంబంధించి. ఎన్నో సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. మనందరికీ సుపరిచితురాలే Dr.RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. లైఫ్కి సంబంధించి ఎన్నో విషయాలు తన వీడియోస్ ద్వారా చెప్తూనే ఉంటారు. ఎన్నో కార్యక్రమాలు మన ఛానల్లో కూడా ఉన్నాయి, వాచ్ చేయండి. ఇక ఈ నెల మాస ఫలితాలు, జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందుగా గ్రహాల స్థితిగతులు తెలుసుకుందాం. గ్రహాలు ఎలా మారుతున్నాయి, ఎవరికి కలిసి వస్తుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అవి తెలుసుకొని ఆ తర్వాత మేషరాశి మొదలు Meena Rashi వరకు ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడైనా డౌట్స్ ఉన్నా లేదా మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
ముందుగా గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది గ్రహాలకు సంబంధించి చెప్పండి.
తప్పక ఎప్పుడైనా మనం ముందు మాట్లాడుకునేది గోచారమే మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచార రీత్యానే మనం ఏమో 12 రాసుల వరకు ఎలా ఉందో చెప్పడం అనేది జరుగుతుంది. అది కూడా ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్, అంటే రాశి అనేది మనకు తెలుసు, మూన్ ఎక్కడ ఉంటే దాన్ని రాశి అంటాం, అంటే చంద్రుడు పుట్టినప్పుడు ఎక్కడ ఉంటే దాన్ని ఆ రాశి అంటాము. రాశి వారీగా మనం చెప్తున్నప్పుడు మనకి ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ వస్తాయి. ఎప్పుడైనా ఎవరైనా జాతకం చూపించుకున్నప్పుడు పర్ఫెక్ట్గా మనం రెమెడీస్ అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే ఎవ్రీ మంత్ చెప్పుకున్నట్టు జూలైలో ఏమవుతుందో చూద్దాం. ఫస్ట్ స్థితిగతులు ఎప్పుడు మనం మొదలెట్టేది, నేను ఎప్పుడు మొదలెట్టేది శనిగ్రహం, శనీశ్వరుడు గురించి మొదలెడతాను. శనీశ్వరుడు
ఇస్తే బోలెడు ఇచ్చేస్తాడు, పట్టుకుంటే కూడా అలాగే పట్టుకుంటాడు.
అలాగే అంటే కర్మకారకుడు, ఆయుకారకుడు ఆయనే. కర్మ అంటేనే మనం పుట్టిందే ఏదో ఒక కర్మ చేయడానికే కదా. సో ముందుకెళ్ళడానికి కూడా ఆ కర్మ చేస్తూ ఉంటేనే మనకి ముందుకెళ్ళడం అనేది మనకి ఉంటుంది. అంటే ఆ పుష్ అనేది కావాలి, అది శనీశ్వరుడే ఇస్తారు. అందుకనే ఆయనకి ఈశ్వరుడు స్థానం ఇచ్చామన్నమాట మనం గ్రహాలన్నింటిలోకి. సో ఫస్ట్ ఏంటంటే శనిగ్రహం అంటే ఏంటి మనకి తెలుసు, Meena Rashi లో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారనమాట 13th July, అంటే సెకండ్ వీక్ ఆఫ్ జూలైకి. అలాగే మనం చూసాము అంటే వీనస్ ప్రస్తుతం మనకి ఏంటంటే వృషభంలో ఉన్నారు. ఆయనేమో 26th అంటే 26th అంటే towards end of this month మిథునానికి వెళ్తున్నారనమాట. ప్రస్తుతం మిథునంలో మనకి గురువు ఉన్నారు. గురు కూడా స్తంభించిపోయి ఉన్నారు. అంటే ఏంటి, కంబషన్ ఉంది, అంటే సన్ కూడా ఉన్నారు కదా. సో సన్ ఎప్పుడు మారుతున్నారు మనకి 16th of July మారుతున్నారు. ఎక్కడికి? కర్కానికి, అంటే కటకానికి. సో కంబషన్ నుంచి జూపిటర్ ఏమో 10వ తేదీ 10 జూలై బయటకు వస్తున్నారు. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే ఏదైనా సరే స్తంభించిపోతే అన్నీ ఆగిపోతాయి మనకు తెలుసు. సో అటు బెనిఫిట్ ఉండాలి, అటు మాలిఫిక్, అంటే లైఫ్ అనేది ఏంటి, ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది. సో రెండు ఉండాలి, అప్పుడే మనం ఏంటంటే ముందుకు వెళ్తూ ఉంటాం. ఎప్పుడు మనకి హ్యాపీనెస్సే ఉంటే మనకి మిగతావన్నీ తెలియవు మనకి ఎలా ఉంటుంది అంటే ఏంటి. ఎప్పుడు మనకి బ్లెస్సింగ్సే ఉంటే మనకి మిగతావన్నీ ఏమీ తెలియవు, ముందుకెళ్ళడం అక్కడే స్తంభించిపోతాం. అలాగే ఏంటంటే జూపిటర్ కూడా సన్తో పాటు ఉన్నారు కనుక కొంతవరకు ఆయన ఏంటంటే చేయవలసింది చేయలేకపోతారు, ఇవ్వవలసింది ఇవ్వలేకపోతారు అనమాట. సో 10 జూలై తర్వాత తులారాశి వాళ్ళకి మకరం అండ్ ఆల్సో మిథున రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పడం అనమాట. సన్ నేను ఇందాక అన్నట్టు జూలై 16కి మనకేమో కర్కానికి వెళ్తున్నారు. అలాగే మెర్కురీ జూలై 18కి ఏమో రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు. ఆయన ఎక్కడ ఉన్నారు? కర్కాటకంలో ఉన్నారనమాట. ఆయన ఏంటి తర్వాత నెక్స్ట్ మంత్ తప్ప ఆయన రిట్రోగ్రేషన్ నుంచి బయటికి రావట్లేదు అనమాట. సో కొంతవరకు బిజినెస్ పీపుల్ కానీ వాళ్ళకి కానీ కొన్ని రాసుల వాళ్ళకి అంత బాగుండదు అని చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే కుజగ్రహం. కుజుడు ఎప్పుడైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే స్కందుడికి చేయమంటాము, అలాగే ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అన్నీ ఒకటే, సో చేయమని చెప్తూ ఉంటాము.
రైట్
కేతుతో పాటు ఉన్నారు, అది కూడా సింహంలో ఉన్నారు. సో కేతు కూడా సింహంలో ఉన్నారు. రాహు ఏమో మనకేమో కుంభంలో ఉన్నారు. అలాగే ఏంటంటే మార్స్ 28 జూలైకి మనకి కింద మనకి కన్యకు వస్తున్నారనమాట. సో అది వచ్చిన తర్వాత కొంతవరకు అన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది. సో మనం అన్నీ కవర్ చేస్తాం అనుకుంటే మనకు తెలుసు చంద్రుడు ఏంటంటే 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. జనరల్గా ఈ నెల అంతా చెప్పడం ఏంటంటే మనం ఎప్పటికైనా సరే ఈ నెల అని కాదు, ఎప్పుడైనా నిత్యం పూజ చేస్తే ఎవరు వద్దంటారు కదా. పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకుంటానంటే ఎవరు వద్దంటారు? తప్పక పాజిటివిటీ పెంచుకోండి. మనం ఈ పూజలు చెప్పడం కానీ, ఒక కార్యక్రమం చెప్పడం కానీ, లేకపోతే ఇలా చేయండి ఒక పరిహారం చెప్పడం కానీ, ఎందుకని యాక్చువల్గా వాళ్ళని థింకింగ్ మార్చడానికి, వాళ్ళ థాట్ ప్రాసెస్ మార్చడానికి, అదే ఏంటి పాజిటివిటీ ద్వారాగా నడవడానికి. సో మనం జాతకం చెప్పినా లేకపోతే ఇంకోటి లా ఆఫ్ అట్రాక్షన్ అయినా ఏదైనా సరే, మంచి పాజిటివ్ చెప్పినా ఏదైనా సరే మోటివేషన్ గురించి చెప్తూ ఉంటాం. సో మోటివేట్ చేయడానికే మనం ఏంటంటే మనం మార్స్కి ఎప్పుడు అంగార గ్రహానికి ఎప్పుడు చెప్పేది మనకి తెలుసా, ఆ దూకుడు ఉంటుందని ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం.
రైట్.
ఏంటంటే రెడ్ బ్లడ్ అంటూ ఉంటాం కదా, ఫుల్గా దూకుడు అనేది ఎక్కువ ఉంటుంది కనుక తప్పక అంగార గ్రహానికి ఫస్ట్ జపం చేయడం అంటే మార్స్ జపం చేయొచ్చు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఎవ్రీ ట్యూస్డే వెళ్ళి చేయడం అనేది చాలా మంచిది. అలాగే జపాలు కానీ ఒక సాధన చేయాలన్నా కానీ తప్పక చేయండి, ఇప్పుడు చాలా మంచిది. ఎందుకంటే మొత్తం అందరూ చేశారు అంటే ఏంటి, నేను ఒకదాన్ని కాకుండా ఒక కమ్యూనిటీగా సపోజ్ ఇష్టమైన వాళ్ళు అనుకుందాం, మనం ఎవరిని ఫోర్స్ చేయం, అందరూ కలిసి చేసినప్పుడు ఏంటంటే ఎప్పటికైనా ఈ పాజిటివ్ వైబ్స్ మనకి బ్రహ్మాండానికి వెళ్తుంది కనుక మనం ఉన్న ప్రదేశం కూడా పాజిటివ్గా మారుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట.
ఇంటిల్లిపాది. ఓకే, అందరూ కలిసి.
సో తప్పక ఇది చేసినప్పుడు, జనరల్గా నేను చెప్పింది చేసినప్పుడు తప్పక అందరికీ మీకు బాగుంటుంది, అందరికీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఎప్పటికైనా హ్యాపీనెస్ ఏంటంటే పంచుకోమంటాం.
పాజిటివిటీ కూడా పంచుకోవాలి. సో ఇది చెప్పడం కూడా దాని గురించి అన్నమాట. సో అందరూ ఒక కమ్యూనిటీ కింద చేస్తే ఎప్పుడు అదే అంటారు, ఆ బ్లెస్సింగ్స్ అనేది మనకి బ్రహ్మాండం నుంచి వచ్చి మన అందరినీ బ్లెస్ చేసి అలాగే మన భూమిని కూడా బ్లెస్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, మనకి చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది, నెగిటివిటీ ఎక్కువైపోయింది, ఇవన్నీ కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో తప్పక ఇది ఈ మంత్ అంతా స్పెషల్గా చేయండి, ఎందుకంటే మార్స్ మూవ్ అవుతున్నారు కనుక తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది. ఇవి స్థితిగతులు అన్నమాట.
మేడం, ఇక తదుపరి రాశి Meena Rashi. Meena Rashi వారికి ఏ విధంగా ఉంది చెప్పండి జూలై మాసం?
జూలై మాసం Meena Rashi వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే. కొంతవరకు ఊరట అనేది ఉంటుంది, ఎందుకంటే శని రిట్రోగ్రేషన్, అలాగే ఈ రాశికి అధిపతి మనకి స్తంభించిపోయి ఉన్నారు నేను చెప్పాను కదా. జూలై 10th తర్వాత కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంటుంది. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది లేదు, అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అనేది కొంతవరకు దెబ్బతింటుంది అనమాట. ఎందుకంటే మనం చూసామంటే సెకండ్ లార్డ్ మనకి 6thలో ఉన్నాడు, ఆయన 7thకి మూవ్ అవుతున్నారు, ఇంకా రాలేదు. So towards end of this month నుంచి వీళ్ళకి టు సర్టన్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అలాగే శని ఉన్నారు, అలాగే ఏలినాటి శని ప్రభావం ఎక్కువ ఉంటుంది కనుక తప్పక దాంపత్య జీవితంలో కొంతవరకు ఎడబాటు వచ్చే chances and also court cases అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా కొంతవరకు డిసగ్రిమెంట్స్ రావడం అనేది జరుగుతుంది. మార్స్ ఏమో ఫైనాన్షియల్ లార్డ్ అయ్యారు, ఆయన 6th హౌస్లో ఉన్నారు. సో తప్పక అప్పులు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఏంటంటే not only loans, మనకి లాసెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఎక్కువ ఎవరైనా బిజినెస్ పీపుల్ అయినా సరే, లేకపోతే ట్రేడింగ్ చేసే వాళ్ళైనా సరే కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ మనం దాంపత్య జీవితం గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఎక్కడైనా సరే అన్నిటిలోనూ మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, కొంత వస్తుంది, కొంత వెళ్ళిపోతుంది, బ్యాలెన్స్ అవుతుంది. బ్యాలెన్స్ అవుతుందని కూడా చెప్పను, కొంతవరకు నెగటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయని కనిపిస్తుంది అనమాట. కానీ టూరిజం ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, ట్రావెలింగ్లో ఉన్నవాళ్ళు తప్పక ఇప్పుడు టూర్స్ అన్నీ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ శ్రమ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే మంచి మాట చెప్పేవాళ్ళు కొంచెం తగ్గుతారు. అంటే ఏంటంటే మనకి సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని చెప్పడం జరుగుతుంది. అలాగే మనం చూసామంటే దూరపు దేశం వెళ్ళి చదువుకోవాలి అన్న వాళ్ళందరికీ బాగుంటుంది, అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం బాగుంటుంది. ఎందుకంటే 12th Rahu ఉన్నాడు అండ్ శని కూడా 12th lord అయ్యాడు, ఆయన కూడా ఉన్నాడు.
రైట్.
సో తప్పక ఇక్కడ మనకు కనిపించేవేంటి, లాసెస్ కనిపించినప్పటికీ దూరపు దేశంలో ఇంటి నుంచి దూరంగా ఉన్న వాళ్ళకి తప్పక ఫ్యూచర్ కొంచెం బాగుంటుంది, ఈ నెల కూడా బాగుంటుంది అని చెప్పడం జరుగుతుంది అనమాట. అలాగే ఏంటంటే స్టూడెంట్స్కి మాత్రం తప్పక వాళ్ళు ప్రయత్నించండి, తప్పక అవుతుంది. అంటే ఏంటి, వాళ్ళ మార్క్స్ సంగతి నేను చెప్తున్నాను, డబ్బు సంగతి కెరీర్ సంగతి అనట్లేదు. తప్పక కష్టపడి శ్రమపడి చదువుకుంటారు.
శ్రమకి తగిన ఫలితం అనేది పరిపూర్ణంగా లేనప్పటికీ కొంతవరకు ఈ నెలలో పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. వాళ్ళు అనుకున్నది లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకున్న వాళ్ళు సాధించేవి కూడా ఈ నెలలో కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకి వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ, అంటే ఏంటి రాబడి వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి. Mars towards end of this month వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఏంటంటే కొంత పాజిటివ్ రిజల్ట్స్, పాజిటివ్ అవుట్కమ్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా అప్పుడు ఇంకా బాగుంటుందన్నమాట. వాళ్ళ మీద ఖర్చులు అనేవి ఇంకా తప్పదు. ఏలినాటి శని ప్రభావం అందరికీ తెలిసిందే, అటు లాసెస్ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటి మనకి ల్యాండ్ రెవెన్యూ అలాంటి దాంట్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఏంటి మనకి సన్ ఏమో మనకి ఫోర్త్ హౌస్లో ఉన్నారు, ఆయన ఏమో ఫిఫ్త్ హౌస్కి దిగుతున్నారు. అంటే సిక్స్త్ లార్డ్ ఫోర్త్లో ఉన్నాడంటే ఇక్కడ కంఫర్ట్కి భంగం అనేది కొంచెం కనిపిస్తుంది. అంటే ఏంటి మనకి కావాల్సింది అందుబాటులో ఉండదు అనేది ఈ నెల Meena Rashi వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతోంది. ఎక్కడ చూసినా కొంతవరకు ట్రబుల్సే ఉన్నాయి అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. వీళ్ళకి పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక నవగ్రహాల చుట్టూ వీళ్ళు ప్రదక్షిణ చేయడం, ఎస్పెషలీ శనివారం శనివారం చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. 54 108 మనం తక్కువ చెప్పట్లే, ఎక్కువ చేయాలి. అది చేయని పక్ష చేయలేము అన్నవాళ్ళు, మేము గుడికి వెళ్ళలేము అన్నవాళ్ళు అట్లీస్ట్ మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రం కానీ శనిది స్తోత్రం కానీ చదువుకోవడం మంచిది. అంటే శనివారం శనివారం అది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అది చేయలేము అన్నవాళ్ళు తప్పక శక్తి పూజలు చేయొచ్చు, దేవి పూజలు చేసుకోవచ్చు. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటేనే కొంతవరకు వీళ్ళకి రిలీఫ్ అనేది ఉంటుంది. సో తప్పక ఇవి చేసుకోండి. ఈ నెల గడుస్తుంది, మళ్ళీ వచ్చేది కొత్త మాసమే కదా, మళ్ళీ అది డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఓకే, సో కలర్ చెప్పండి మేడం, బాగా కలిసి రావాలి వీళ్ళకి కొంచెం, అంటే ఏ కలర్ పడదు?
తప్పక వీళ్ళు ఏంటంటే బ్లూ అండ్ ఎల్లో వాడడం Any blue అంటే డార్క్ బ్లూ మనం ఎక్కువ చెప్తాం, బ్లాక్ చెప్తాం.
Any blue.
యాక్చువల్గా black and yellow is a very good combination, అది వాడుకోవచ్చు. అంటే dark blue to going towards black.
Right. So combination చాలా బాగుంది మీది కూడా. Meena Rashi వారికి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు బాగుంటాయి, భయపడాల్సిన అవసరం ఏం లేదు, బాగాలేదు అని ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ముందు మీరు జాతకాలను ఒకసారి చూపించుకోండి. మీ రాశి వల్ల మీకు ఎలా కలిసి వస్తుంది, ఏమిటి, ఏ టైంలో కలిసి వస్తుంది, విషయాలన్నీ కూడా జాతకాలు చూపించుకుంటేనే మీకు తెలుస్తుంది. జాతకాలని Dr.RB Sudha గారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంత్ మాస ఫలితాలతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు, నమస్తే.